నేటి తెలంగాణ న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జిల్లాలగూడ మంద మల్లమ్మ చౌరస్తా రెడ్యూస్ నెట్వర్క్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లు ధర్నాకు దిగారు. అనుమతులు లేకుండా కేబుల్ వైర్లు కట్ చేస్తున్న ప్రభుత్వ చర్యలపై తీవ్రంగా నిరసన వ్యక్తం చేశారు. ఆపరేటర్లు మాట్లాడారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రంగంలో జీవనోపాధి నడుస్తోంది. కానీ ప్రస్తుతం ప్రభుత్వం అనుమతులు లేకుండా కేబుల్ లైన్లు తొలగించడం వల్ల లక్షల రూపాయల నష్టం జరుగుతుంది. తిరిగి వ్యవస్థను పునరుద్ధరించుకోవడం చాలా కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేబుల్ వైర్లు కట్ చేయడం వల్ల ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు, ఇంటి నుండి పనిచేస్తున్న IT ఉద్యోగులు, స్కూల్ యాజమాన్యాలు, బ్యాంకుల వంటి కీలక రంగాలకు ఇంటర్నెట్ సేవలు నిలిచిపోతున్నాయని పేర్కొన్నారు. దీనివల్ల వినియోగదారుల నుండి తీవ్ర ఒత్తిడి, గొడవలు ఎదురవుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం ఒక సమగ్ర ప్రణాళిక రూపొందించి కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లతో చర్చలకు ఆహ్వానం పలకాలని వారు కోరారు. ఈ ధర్నాలో అసోసియేషన్ అధ్యక్షుడు శేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు లక్ష్మీనారాయణ, ఇతర అసోసియేషన్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
भाइयों को भी नमस्ते, जो भी मेरे भाई हैं यहाँ पर सबको मेरे तरफ से नमस्ते, सलाम। जोर से बोलो। और ये जो इंटरनेट बंद करा रहे हैं लोकल ऑपरेटर्स का, बहुत मुश्किल हो रही है। हम जैसे छोटे मोटे ऑपरेटर जो भी है और बड़े भी जो है हमारे से, और जो भी मिडिल जो भी है, उन सबको बहुत तकलीफ हो रही है। इंटरनेट कट कर दे रहे हैं आप लोग, बगैर इतने लाके हम लोग आ रहे हैं, लाइट वाले कट कर दे रहे हैं, हम लोग बहुत परेशान हो जा रहे हैं, हज़ारों लाखों रुपए का नुकसान हो जा रहा है। हम लोग कहाँ से ला के भरेंगे, हम लोग करेंगे कहाँ से? वायर डालने इतनी मुश्किल होती खंभे पे से। आप एक सीढ़ी चढ़ो, कोई गवर्नमेंट का ऑफिसर, कोई रेवंत रेड्डी रहो, सीढ़ी चढ़ के देखो, मालूम होता कितनी मुश्किल होती।
हमारे कितनी तकलीफ हो रही, रातों की नींद हराम हो जा रही है हमारी, मालूम रातों की नींद हराम हो जा रही। एक कनेक्शन बंद हुआ तो कस्टमर इतना टॉर्चर कर दे रहा, इतना टॉर्चर कर दे रहा, बता नहीं सकते हम कितना बल के सब्र करेंगे। गणेश फेस्टिवल है, हम भी मानते हैं सबका फेस्टिवल है, हिंदू भाई का भी फेस्टिवल है, हमारा भी फेस्टिवल है, सबका फेस्टिवल है। आप लोग कट कर दे रहे हैं, गणेश का टाइम कट करें, चलो हम मान रहे हैं, चलो भाई वही जिसकी डेथ हुई उनकी तरफ से हम हमारे घरों में भी गम है, जितने भी मेरे भाई का डेथ हुआ उन लोगों की तरफ से भी हमारे भी गम है। लेकिन क्या बोले तो आप कट कर दे रहे हैं, केबल कट करने से क्या फ़ायदा होता? केबल कट करने से कितने बच्चों का नुकसान हो रहा है, स्टूडेंट्स का हो रहा, कॉलेजेस का हो रहा, स्कूलों का हो रहा, कई जनों का, कोई ऑनलाइन बिजनेस करने वालों का हो रहा। सी सी टी वी कैमरा किससे चलते? इंटरनेट से चलते, हर चीज़ की फैसिलिटीज़ फाइबर से है। अब पूरा कट कर दिया तो हम कैसा करेंगे?
మేము మేము కేబుల్ మరియు ఇంటర్నెట్ అసోసి ఆపరేటర్ల అసోసియేషన్ ప్రతినిధులము. ప్రభుత్వానికి తెలియజేయనిది ఏమనగా, దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ తెలంగాణలో పుట్టి పెరిగి జీవనోపాధి లేకుండా సొంతంగా జీవనోపాధి కలిగించుకొని కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లుగా జీవనం సాగిస్తున్నారు. దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల నుంచి దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు లక్షల కుటుంబాలు దీనిపైన జీవనం సాగిస్తున్నారు. కాబట్టి మేము ప్రభుత్వానికి విన్నవించుకున్నది ఏమిటంటే, మేము తెలిసా తెలియకుండా మాతో ఏం జరిగినో తప్పులు మీరు మాతో చర్చలు జరపండి. ఇంటర్నెట్ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి గత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఏం అనలేదు. ఇప్పుడు మీ ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయో, మీ గైడ్లైన్స్ ఏమున్నాయో మాకు తెలుపగలరు. ఆ గైడ్లైన్స్ ప్రకారం మేము కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లు నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ మేము ఫాలో కాకుంటే అప్పుడు మీరు కేబుల్స్ కటింగ్ చేయండి. ఈ అన్నెసెసరీ కేబుల్స్ కట్ చేయడం వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ మరియు కాలేజీలు కానీ, స్కూల్స్ కానీ, బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, ఇంకా ఇతరత్ర ఉపయోగాలు ప్రభుత్వ ప్రజలకు అవసరం పడే సాధనలతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు ఏమంటున్నారు, అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాము, మీరు నెట్ కట్ చేయడం వల్ల మాకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు మేము మా కంపెనీలో జాబ్ తీసేస్తున్నారని చెప్పి ఆపరేటర్లు ఆఫీసుల ముంగల్కి వచ్చి గొడవ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకున్నది ఏమిటంటే, మీరు మాత్రం చర్చలు జరపండి, మీరు గైడ్లైన్స్ ఇవ్వండి, ఆ గైడ్లైన్స్ మేము ఫాలో కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ గైడ్లైన్స్ మేము ఫాలో చేయని ఎడల మీరు కేబుల్స్ కటింగ్ చేయడాన్ని చేయండి అని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క కేబుల్స్ కటింగ్ ఆపివేసి ప్రభుత్వం దిగి మమ్మల్ని చర్చలకు పిలిచి సానుకూలంగా స్పందిస్తారని, స్పందించి ఈ తెలంగాణ ప్రజలు ఇక్కడ పుట్టి పెరిగిన మాకు జీవనోపాధి కోల్పోకుండా మాకు సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరియు.